అందరికీ నమస్కారం. UTVకి స్వాగతం. మరొక అంశంతో మీ ముందుకు వస్తుంటున్నాం. UTV ద్వారా మీరు అనేక అంశాలు వింటున్నారు. అయితే ఇక్కడ ఈ అంశం ఏంటంటే, స్త్రీ ఎందుకు పురుషునికి లోబడి ఉండాలి అంటారు. లోబడి ఉండాలంటే చెప్పు కింద కుక్కిన పేనులా ఉండాల్సిన అవసరం లేదు. లేకపోతే తల మీదకి ఎక్కుకొని తల మీద ఉండేటువంటి కిరీటంలా ఉండాల్సిన అవసరం లేదు. స్త్రీ పురుషుని ఎడల ప్రేమ, విధేయత, లోబడి తగ్గించుకొని ఉంటే ఆ స్త్రీకి అది ఆకర్షణ, పురుషుని చేత ఆకర్షింపబడుతూ ఉంది. లేక పురుషుడు స్త్రీ యొక్క హావభావాలను బట్టే పురుషుని యొక్క నాడీ వ్యవస్థ పనిచేస్తూ ఉంది. పురుషుడు స్త్రీతో చక్కగా సంసారం చేయాలంటే స్త్రీ తగ్గించుకోవాలి. ఇప్పుడు చాలామంది వివాహం చేసుకుంటారు. చేసుకున్నాక పురుషుడు సరైనటువంటి విధానంలో ఆమెతో ప్రవర్తించకపోతే ఆ పురుషుణ్ణి ఇష్టపడదు, వెళ్ళిపోతూ ఉంది. ఎన్ని అయినా చేయని ఓర్చుకుంటుంది. కానీ ఆ యొక్క పురుషుడు స్త్రీతో ఉండేటువంటి ఆ యొక్క మరి లైంగిక పరమైనటువంటి సహవాసం లేకపోతే స్త్రీ ఆ కుటుంబంలో ఉండదు. కాబట్టి స్త్రీ ఎన్ని చేసినా పురుషుణ్ణి హట్టు చేసే విధంగా ఉంటే పురుషునికి నెమ్మది ఉండదు, స్త్రీతో పురుషుడు తగినట్టుగా ఉండలేడు. కాబట్టి స్త్రీ ఎప్పుడైతే వినయము, విధేయత, తగ్గించుకొని ప్రేమ ఇవన్నీ ఆమెలో కనపడతాయో అప్పుడు స్త్రీ పురుషుని చేత ఆకర్షింపబడుతూ ఉంది. పురుషుడు అప్పుడు ఆ స్త్రీ యొక్క కోరికను తీర్చగలుగుతాడు. అందుకే స్త్రీ తగ్గించుకోవాలి, లోబడాలి అని మరి దైవ వాక్కులలో కూడా మనం చూస్తూ ఉంటాం. ఎందుకు చాలామంది అనుకుంటారు స్త్రీ ఏమైనా బానిసనా, ఎందుకు తగ్గించుకోవాలి, ఎందుకు లోబడాలి అంటే ఆమె పురుషుని యొక్క నాడీ వ్యవస్థ పని చేయాలంటే, ఆమె మనసు, ఆయన మైండ్ పని చేయాలంటే స్త్రీ తగ్గించుకోవాలా. ఒకవేళ స్త్రీ గుడ్లు మిక్కరించి, స్త్రీ కొంగులు చెంగులు ఎగిరేస్తూ జుట్టు ఊపుకుంటూ వస్తే ఏ పురుషునికైనా మైండ్ పనిచేస్తుందా? కాదు. కాబట్టి స్త్రీ లోబడి ఉంటే, స్త్రీ ప్రేమగా ఉంటే, తగ్గించుకుని ఉంటే, సాత్వికంగా ఉంటే పురుషుని మైండ్ కూడా పనిచేస్తూ ఉంది. ఆ పురుషుడు ఆ స్త్రీతో సరిగా ఉండగలుగుతాడు, సంసారం చేయగలుగుతాడు, ఎల్లకాలం ఆమెతోటే జీవించగలుగుతాడు. కాబట్టి స్త్రీ ప్రవర్తనను బట్టే పురుషుడు కొన్నిసార్లు స్త్రీని సంతృప్తిపరచలేకపోతూ ఉంటాడు.
కాబట్టి స్త్రీ మరి లోబడి ఉండాలి. ప్రేమగా తన భర్త చెప్పినట్లుగా తగ్గించుకొని ఉన్నట్లయితే తన భర్త చేత తాను తృప్తి చెందగలుగుతుంది. తన భర్త చేత మరి ఆమె ప్రశంసింపబడుతుంది. కాబట్టి స్త్రీ పురుషుణ్ణి జయించాలి అంటే తాను తగ్గించుకోవాలి. సాత్వికతను, నమ్రతను, సాత్విక సంభాషణతోనూ మరి ఆ స్త్రీ విధేయతతోనూ ఉండాలి. అప్పుడే ఆ పురుషుని జయించగలుగుతుంది. అర్థమైందనుకుంటాను. అందుకే స్త్రీ పురుషునికి తగ్గించుకొని పురుషుని ఎదుట లోబడి ఉండాలి. కాబట్టి అలాగున చేస్తే ఆ సహవాసము, ఆ సంసారము మరి మూడు పువ్వులు ఆరు కాయల నిత్య కళ్యాణం పచ్చ తోరణముల కలకాలం వారు నివసించగలుగుతారు, శాంతి సమాధానంతో జీవించగలుగుతారు. అలాంటిది కావాలంటే ప్రతి స్త్రీ అలాగున ప్రవర్తించాల్సిందే. తదాస్తు.